అక్రమ కేసులు పెట్టి భయపెడితే భయపడేది లేదని హెచ్చరించిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులపై చేస్తున్న పోలీస్ దాడులను ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో ప్రజలే కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడనున్నారని అన్నారు దాసరి. పెద్దపల్లి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే దాసరి ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఓదేల మండల కార్యకర్తలపై అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు నమోదు చేయడం సరైన పద్ధతి కాదు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరారు. మా కార్యకర్తలపై అక్రమ కేసులు పెడితే భయపడేది లేదని, మా కార్యకర్తలకు అండగా మేమున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకుల యొక్క స్థైర్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో మరి అవసరం లేని అక్రమ కేసులు బనాయిస్తూ ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారిపై ఏసీబీ కేసును ఏర్పాటు చేసి ఆ రోజు విచారణ ఈ నెల పదహారున విచారణ పిలవటం జరిగింది. దాన్ని నిరసిస్తూ మరి ఓదెల మండలంలోని ఆ యువకులు మరి యువ యువనాయకుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి దాన్ని ఆసరాగా తీసుకుని పోలీసు వారు మరి అటువంటి పాల్గొన్న వారందరిపై కేసులు పెడుతూ వారిని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజాస్వామ్యంలో ఇటువంటి అన్ని సాధారణ విషయాలు, మరి ఏవైనా కూడా నిరసన తెలియజేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దీనిపైన పోలీస్ అత్యుత్సాహంతో మరి కేసులు పెట్టడం అనేది మరి ఇది అమానుషం. తప్పకుండా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా మరి పోలీస్ శాఖ వారు చూడాలని చెప్పి వారిని కోరటం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇటువంటి పునరావృతం అయినట్టయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పెద్ద ఎత్తున దీన్ని స్పందించి మరి దీని కొరకు మరి చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఇటువంటి అన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇటువంటి అన్ని ఈ వేధించే కార్యక్రమాల్ని, ఈ కేసులు పెట్టే కార్యక్రమాల్ని మరి తప్పకుండా వీటిని మానుకోవాలని.